వస్తుంది కాబట్టి అవేర్నెస్ క్యాంపెయినింగ్ అంటే మీకు మీ బిడ్డలకు రేపు జరగబోయేటువంటి రోజుల్లో మీకు ఆస్తమా అనగానే హాస్పిటల్లో పరిగెత్తారు. మరి అక్కడ ఏమంటారంటే ఈ పిల్లవాడికి బాగాలేదు అంటే దమ్ము తీస్తున్నాడు అని ఆస్తమాని దమ్ము అంటారు. ఇంకా రకరకాలుగా పిలుస్తారు, శ్వాసకోశ ఇబ్బందులు అని. అలాంటప్పుడు నెమ్ము అని కూడా అంటారు. అంటే నెమ్ము అనేది వేరుంటుంది, రకరకాలుగా ఉంటుంది. అప్పుడు మీరు ఎక్కడికి పోతారు? పరిగెత్తుకుంటా హాస్పిటల్ పరిగెత్తారు. హాస్పిటల్కి పరిగెత్తుకోకుండా పోకుండా ఉండాలి అంటే మీకేం తెలిసి ఉండాలి? ఇది రాకుండా ఎలా చేసుకోవాలో అనేది మీకు తెలిసి ఉండాలి. అందుకోసమే నేను పని కట్టుకుని మీకు చెప్పడం కోసం వచ్చాను. పెద్దవాళ్ళకు వస్తుంది, పిల్లలకు వస్తుంది, ఏ వయసు అయినా కానీ ఇది తేడా ఉండదు దీనికి. అబ్బో ఈయన బాగా ఉండాయని ఈయనకే రావాలి, ఈ పేదాయన కదా పేదాయనకే రావాలి, ఏ మగపిల్లాడు కదా మగపిల్లాడికే రావాలి, ఆడపిల్లే కదా ఆడపిల్లకి రావాలనేటువంటిది ఉండదు. ఆస్తమా అనేటువంటిది ఏ టైంలోనైనా ఏ వయసులోనైనా భేదం లేకుండా వస్తుంది. కాబట్టి నేను ఇప్పుడు చెప్పబోయేది ఆస్తమా గురించి చెప్తున్నాను, మీరు శ్రద్ధగా వినండి.